అండి అందరికీ నమస్తే. నేనైతే మా అక్క చేసిన పనికి షాక్ అయ్యాను. మనకు విమ్ బాక్సులు వస్తాయి కదండి, అవి అయితే పడేస్తాము. కానీ మా అక్క వాటిల్లో కింద పెట్టేసి పైన టీ కప్పులు పెట్టి చెట్లు నాటింది. ఎంత బాగున్నాయంటే, మనం 10 గంటల పువ్వు అంటూ ఉన్నాం కదా, అవి కాంపౌండ్ గోడల మీద వదిలేసింది. నాకు ఒక ఇది మంచి ఐడియా అనిపించింది. సూపర్ అండి, చాలా బాగా నచ్చింది నాకు. మా అక్కకి చెట్లు చాలా ఇష్టము. ఇవి నేను వెళ్ళినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా చూసాను అనమాట. ఎంత అందంగా అనిపిస్తున్నాయో. కింద వాటర్ పోవు, వాటికి సేఫ్ కూడా ఉంటాయి. ఎంతైనా ఆషాఢ మాసం వచ్చింది అనుకోండి, మా చెట్టుకు చూడండి ఒక్క ఆకు కూడా కనిపించడం లేదు. వీధిలో వాళ్ళందరూ చాలామంది కోసుకెళ్ళారు. అంటే మా చెట్టు అంటే మా అక్క వాళ్ళ చెట్టు. ఒక్క ఆకన్నా కనిపిస్తుందా చూడండి. పాపం చిన్న చిన్న పుల్లలు, వేరు చెట్టు తప్ప అస్సలు ఏం లేదండి. నా చేతులు కూడా ఎంత ఎర్రగా పండాయో. Thank you so much అండి.